శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కాలిపోయిన వస్త్రమునందు వస్త్రభావన పోనట్లే అద్వైత జ్ఞానమున్న పరమాత్మకు బాధితానువృత్తి రూపమైన అనగా బాధితమైనను తిరిగి గ్రహించినట్లున్న భేద జ్ఞానమున్నది అని చెప్పినచో తప్పు లేదు కదా అని ఎన్నచో సరికాదు. ఎండమావిని చూచినప్పుడు తొలుత అచట జలమున్నట్లు అనుకొన్నను తరువాత ఆ జలమును జ్ఞానము బాధితమగుచున్నది. యథార్థ జ్ఞానము వలన జలము లేదని తెలియుచున్నది. ఇట్లు బాధితమైన జ్ఞానము తిరిగి అనువర్తమానమైనను ఆ ఎండమావి నుండి జలమును ఎవ్వరు తెచ్చుకొనరు కదా. అట్లే భేదజ్ఞానము అద్వైత జ్ఞానముచే బాధితమైనప్పుడు అజ్ఞానమును అనువర్తమానము చేసుకొన్నను అది మిథ్యార్థ విషయముననే నిశ్చయ జ్ఞానముండుట వలన తత్వోపదేశము చేయుట సంభవింపదు. అట్లే పరమాత్మ పూర్వము అజ్ఞాని అనియు శాస్త్రజ్ఞానము వలన అతనికి తత్వజ్ఞానము కలిగినదని చెప్పజాలము కదా. అందువలన ఇచ్చట బాధితానువృత్తి అని చెప్పుట సమంజసము కాదు. ముండకోపనిషత్తులోని ఒకటి ఒకటి తొమ్మిదిన మంత్రము యః సర్వజ్ఞ సర్వవీత్, పరమాత్మ సర్వజ్ఞుడు, సమస్తము తెలిసినవాడని పేర్కొనుచున్నది. శ్వేతాశ్వతరోపనిషత్తు ఆరు ఎనిమిది మంత్రము పరస్య శక్తిర్వివిధైవ శ్రూయతే స్వాభావికీ జ్ఞానబలక్రియా చ. పరమాత్మకు జ్ఞానము, బలము, క్రియ అనునవి స్వభావ సిద్ధములు. అట్లే అతని పరాశక్తి కూడా అనేక విధములుగానున్నట్లు తెలియచున్నది అని పేర్కొనుచున్నది. అట్లే భగవద్గీతలోని సప్తమాధ్యాయంలోని ఇరవై ఆరవ శ్లోకము వేదాహం సమతీతాని మాం తు వేదన కశ్చన. అర్జున, నాకు భూత భవిష్యద్వర్తమానములన్నీయూ తెలియును, సమస్త ప్రాణికోట్లను నేనెరుగుదును, కానీ నన్ను చక్కగా తెలిసిన వారెవ్వరూ లేరని చెప్పుచున్నది. ఈ విధముగా వేదములు మొదలైనవి పరమాత్మను సర్వజ్ఞుడని పేర్కొనుచుండగా అజ్ఞానము లేని వాని ఎడ బాధితానువృత్తి న్యాయము చెప్పుట అసమంజసము.
అట్లే ఆత్మభేదావాదము అజ్ఞానం వల్ల కలుగుచున్నది అను వారి గురించియే ఇట్లు చెప్పుచున్నారు పరమాత్మ. ఇప్పటి గురు పరంపర వీరిద్దరూ కూడా అద్వితీయమైన భేదము లేని ఆత్మస్వరూప నిశ్చయముతో ఉన్నప్పటికీ వారికి భేదజ్ఞానమున్నట్లు కల్పిస్తే తమ నిశ్చయానికి అనురూపముగా ఉన్న భేదము లేని ఆత్మజ్ఞానాన్ని ఎవరికి ఉపదేశింతురు? ఆత్మలు అభిన్నమైనప్పుడు గురు శిష్యులు కూడా ఉండరు కదా. తన బింబము అనగా నీడ వంటి అర్జునుడు మొదలైన శిష్యులకు పరమాత్మ లేక ఆచార్యులు ఉపదేశింతురని సమాధానము చెప్పినచో అది కూడా యుక్తముగా తోచదు. పిచ్చివాడు కానిచో అద్దము మొదలైన వస్తువులందు కనిపించు తన ప్రతిబింబమునకు ఏ విషయమునైనా ఎవరైనా ఉపదేశింతురా? బాధిత బాధితానువృత్తి వలన ఇది సంభవించునని చెప్పుట కూడా సరి అయినది కాదు. బాధకమైన అద్వితీయ అనగా భేదరహితమైన ఆత్మజ్ఞానము వలన ఆత్మాతిరిక్త భేద జ్ఞానమునకు కారణమైన అజ్ఞానం నశించిపోతుంది కదా. దృ దృష్టి దోషము వలన ఇద్దరు చంద్రులున్నట్లు కనిపించినప్పుడు చంద్రుడు ఒక్కడే అను సత్య జ్ఞానము వలన చంద్రులిద్దరున్నట్లు కనిపించు దృష్టి దోషము నశించనందువలన అచట బాధితానువృత్తి న్యాయమును చెప్పుట తగినది. ప్రబల ప్రమాణము వలన ఇద్దరు చంద్రులున్నట్లు కనిపించు జ్ఞానము బాధితమైనను ఏమీ చేయలేము. ఇచట అద్వైతమున విషయము తత్కారణములో తత్కారణముతోనున్న భేద జ్ఞానమంతయు మిథ్య కావున వస్తు యాదాత్మ జ్ఞానము వలన అసత్యములైన భేదజ్ఞానము దాని విషయములు దాని కారణములన్నీ నశించును. కావున బాధితానువృత్తి ఏ విధముగాను సంభవింపదు. కావున సర్వేశ్వరునకు ఇప్పటి గురు పరంపరకు తత్వజ్ఞానము ఉన్నట్లు చెప్పినచో గురు శిష్యాది భేద దర్శనము గాని తత్కార్యములైన ఉపదేశము మొదలైనవి గాని సంభవింపవు. అట్లే వారికి భేద జ్ఞానమున్నట్లు చెప్పినచో భేద జ్ఞానముకు కారణమైన అజ్ఞానము కూడా వారికి ఉండును. ఆ అజ్ఞానము వలన వారు శిష్యులకు జ్ఞానమును ఉపదేశించుట సంభవింపదు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani రామానుజదాసి.